ఇలాంటి mobilerepairing videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు.
Hi friends, welcome to my channel. Friends, ఇది వచ్చేసి Samsung M twenty one model. మనకి ఇది ఏం జరుగుతుందంటే ఒక్కోసారి మనకి మొబైల్ అనేది restart అవుతుంది. ఇది నేను లాక్ అనేది ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన వెంటనే ఆఫ్ అయిపోయింది. తర్వాత మళ్ళీ బ్యాటరీ కనెక్టర్ రిమూవ్ చేసి మళ్ళీ పెట్టి ఆన్ చేస్తే ఆన్ అయింది. ఒక్కోసారి యూజ్ చేస్తుండగానే మనకి మొబైల్ అనేది స్విచ్ ఆఫ్ అయిపోతుందంట. ఇది దీని ప్రాబ్లము. ఇది గన్ చాటుగా మనము డబుల్ డెక్కర్ చేస్తే పర్ఫెక్ట్గా అయిపోతుంది దీనికి. అందుకని ఫస్ట్ మనము సైడు గ్లూ కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎందుకని చేస్తామంటే చుట్టూరు ఉండే కాంపోనెంట్స్ ఆ గ్లూ అతుక్కొని ఉండడం వలన మనము ఆ సిపియు లిఫ్ట్ చేసేటప్పుడు వాటితో పాటు ఈ కాంపోనెంట్స్ కూడా రిమూవ్ అయిపోయిద్ది. అందుకనైతే చుట్టూ ఉండే గ్లూ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, హీట్ అనేది చూపిస్తున్నాను. ఈ హీట్ అనేది చూపించిన తర్వాత బ్లేడ్ అనేది ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. చూడండి, అది మనం బ్లేడ్ ఇన్సర్ట్ చేసినప్పుడు స్మూత్గా వెళ్ళినప్పుడే మనము ఇన్సర్ట్ చేయాలి. అలా కాకుండా ఫోర్స్గా కానీ లోపలికి నెట్టేస్తే అది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత సిపియు అనేది అయితే రిమూవ్ చేస్తున్నాను. చూడండి, బ్లేడ్ అనేది మనకి స్మూత్గా ఇన్సర్ట్ అయినప్పుడే మనము లోపలికి పంపించాల్సి ఉంటుంది. లేదంటే కింద ప్యాడ్స్తో కూడా అది లేసి వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ కొద్దిగా ఫ్లక్స్ వేసుకున్నాను, కొద్దిగా పీపీడీ అయితే అప్లై చేశాను. ఇప్పుడు మనము డౌన్ గ్రేడ్ అనేది చేసి, ఈ డౌన్ గ్రేడ్ అనేది ఎందుకు చేస్తున్నామంటే మనం విక్తో క్లీన్ చేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. అందుకోసం అయితే డౌన్ గ్రేడ్ చేసుకుంటే కొద్దిగా ఈజీగా ఉంటుంది, విక్తో క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకేసారి అలాగే ఆ సైడ్ ఉండే వైట్ పేస్ట్ కూడా కటింగ్ అయితే చేసేస్తున్నాను. సాల్డరింగ్ ఐరన్ తోటి కటింగ్ అయితే చేసేస్తున్నాను. అంటే ఏ సైడ్ అయినా ఒక సైడ్ నుంచి గ్లూ అనేది కట్ చేసుకుంటే చాలా ఈజీగా మనకి ఆ గ్లూ కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది.
ఈ గ్లూ కటింగ్ చేసేటప్పుడు కూడా గట్టిగా అదిమి చేయకూడదు. నెక్స్ట్ గ్లూ కటింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా విక్తో డీసాల్డరింగ్ అయితే చేస్తున్నాను, అంటే విక్ చేస్తున్నాను. ఈ విక్తో చేసినప్పుడు అక్కడ ఉండే కొద్దిగా లెడ్ అనేది ఈ విక్ వైర్కి లాగేసుకుని ఉంటుంది. అప్పుడు మనకి అక్కడ ఉండే లెడ్ అనేది పర్ఫెక్ట్గా అన్నీ ఫ్లాట్గా అనేది బాల్స్ అనేవి వచ్చేయాలి. చూడండి, ఈ విక్ చేసేటప్పుడు గట్టిగా అదిమి కూడా చేయకూడదు. గట్టిగా అదిమి చేస్తే కింద బాల్స్ అనేవి పెయింట్ పోయి కలిసిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, విక్తో క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకెక్కడైనా సైడ్ కానీ ఎక్కడైనా గ్లూ ఉందేమోనని బ్రష్తో క్లీన్ చేశాను. నెక్స్ట్ క్లాత్తో కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనకు కొన్ని ఎన్సీ కనెక్షన్లు అయితే డైరెక్ట్గా వీటికి అతుక్కొని ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా రిమూవ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అది మనం చూసుకోకుండా రిమూవ్ చేయకపోతే అక్కడ ఉండే కనెక్షన్ అనేది మిస్ అయిపోయిద్ది. ఈ బాల్ వెళ్ళి దానికి టచ్ అవ్వకుండా చేసేస్తుంది. ఇప్పుడు మనము ఇక్కడ కొద్దిగా మనకి ఆ పెయింట్ అయితే పోయింది, దానికైతే యూవీ మాస్క్ అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. అందుకని నేను ఫస్ట్ మనం ఒక సైడ్ అనేది అప్లై చేసుకుంటే యూవీ మాస్క్ అనేది మనకి అక్కడ కొద్ది కొద్దిగా ఎక్కడైతే యూవీ మాస్క్ అప్లై చేయాలో అక్కడ అప్లై చేస్తే సింపుల్గా అయిపోతుంది. చూడండి, నేను కొద్ది కొద్దిగా తీసుకొని మనం ఎక్కడైతే అప్లై చేయాలో అక్కడ కరెక్ట్గా ఆ మిడిల్లోనే ఇది లెవెన్ నెంబర్ బ్లేడ్తో నేనైతే అప్లై చేస్తున్నాను. అదే డైరెక్ట్గా ఎక్కడైతే యూవీ మాస్క్ వేయాలో అక్కడ డైరెక్ట్గా వేస్తే ఒక ముద్దలాగా ఎక్కువ పడిపోతుంది. అదే ఒక ఏదో కాంపోనెంట్ మీద అప్లై చేసి అక్కడి నుంచి కొద్ది కొద్దిగా ఎక్కడైతే కావాలో అక్కడ ఆ యూవీ మాస్క్ అనేది అప్లై చేస్తే సింపుల్గా నీట్గా కూడా మనకి వస్తుంది. అది చూడండి, చాలా సింపుల్గా అయితే you mask అనేది అప్లై చేసేయచ్చు. అంటే ఇంకో బాల్ కూడా టచ్ కాకుండా కూడా మనం వేసేయచ్చు. ఏదైనా ఒక కాంపోనెంట్ మీద అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా ఈ విధంగా అప్లై చేస్తే ఇంకా పక్క నుండి బాల్ కూడా ఎక్స్ట్రా కూడా వెళ్లకుండా వేయచ్చు. You mask అయితే వేయటం కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇది వచ్చేసి you mask white కలర్ది, అందుకని మనకి ఆ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రా బాల్ ఉన్నట్టు ఉంది, అందుకనైతే విక్తో నేను క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత టిన్నర్తో కొద్దిగా క్లీనింగ్ అయితే చేశాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఎన్సీ కనెక్షన్స్. మనం నేను ఎలా చెప్తున్నాను, ఒకటి ట్రాక్ అనేది సైడ్ నుంచైనా వస్తుంది, లేదంటే కింద సెకండ్ లేయర్ నుంచైనా ట్రాక్ అనేది వస్తుంది. ఈ రెండు లేనప్పుడు అది ఖచ్చితంగా ఎన్సీ కనెక్షనే అవుతుంది. ఇక్కడ ఇప్పుడు సిపియు తీసుకొని ఈ సిపియుని ఈ పిల్లర్స్లో ఉండే బాల్స్ అనేది ముందు రిమూవ్ అయితే చేసుకోవాలి. అందుకని ఫస్ట్ ఫ్లక్స్ అనేది అప్లై చేసి కొద్దిగా పీపీడి అనేది అయితే అప్లై చేశాను. ఇప్పుడు సాల్డరింగ్ ఐరన్ దాని చుట్టుపక్కల అక్కడ కరెక్ట్గా దాని మీద పెడితే మొత్తం ఆ లోపల ఉండే బాల్స్ అన్నీ మనకి రిమూవ్ అయిపోతాయి. జస్ట్ దాని మీద అలా ఒక రౌండ్ అనేది అలా తిప్పితే మనకి ఈజీగా ఆ లోపల ఉండే బాల్స్ అన్నీ ఈజీగా వచ్చేస్తాయి బయటికి. నెక్స్ట్ వెనక్కి తిప్పి ఆ ఫ్లక్స్ పీపీడి అనేది అప్లై చేసి ముందు డౌన్ గ్రేడ్ చేసి ఒక సైడ్ నుంచి గ్లూ కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వైట్ పేస్ట్ కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఒక కార్నర్ నుంచి కొద్ది కొద్ది కొద్దిగా రిమూవ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు రిమూవ్ చేసేటప్పుడు ఆ ఫ్లక్స్ అనేది ఉంటే మనకి ఈజీగా రిమూవ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ విక్తో అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను.
చూడండి, నీట్గా విక్తో క్లీన్ చేసేసుకొని ఆ కింద ఉండే ఈ వైట్ పేస్ట్ అంతా నీట్గా క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ పిల్లర్స్లో ఉండే గ్లూ అనేది రిమూవ్ చేసే చేయాల్సి ఉంటుంది. అందుకని ఒక బ్రష్ తీసుకొని నీట్గా మొత్తం క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఆ పిల్లర్స్లో ఉండే గ్లూ అనేది మొత్తం పోయేదాకా క్లీనింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఈ పిల్లర్స్ అనేవి ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటామో అంత నీట్గా అనేది మనకి ఆ వర్క్ అనేది అంత పర్ఫెక్ట్గా కంప్లీట్ అవుతుంది. కనీసం ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అనేది క్లీన్ చేస్తే ఆ లోపల ఉండే గ్లూ అనేది రిమూవ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ కొద్దిగా లోపల డస్ట్ లాగా ఉంది. అలాంటి డస్ట్ ఎక్కడ ఏమీ లేకుండా మనము చూసుకోవాల్సి ఉంటుంది. ఈ మధ్యలో ఈ బ్లాక్ సారీ ఆ వైట్ గ్లూ అనేది ఉంటే అక్కడ బాల్ అనేది సరిగా కూర్చోదు. అందుకని మనం టిన్నర్ వేసి చాలాసేపు క్లీనింగ్ చేసుకుంటే ఆ గ్లూ అనేది రిమూవ్ అయిపోద్ది. ఇప్పుడు ఆ పిల్లర్స్లో ఉండే ఆ పిల్లర్స్కి మనం పీపీడీ అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. పీపీడీ అనేది ఆ పిల్లర్స్లో మొత్తం నీట్గా అప్లై చేసిన తర్వాత మనము క్లాత్తో ఆ ఎక్స్ట్రా సిపియు పక్కన ఎక్కడ కూడా ఈ పీపీడీ అనేది లేకుండా మనము చూసుకోవాల్సి ఉంటుంది. చూడండి చూడండి ఈ సైడ్స్ కూడా ఎక్కడ ఎక్స్ట్రా పీపీడీ అనేది లేకుండా నీట్గా క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనము హీట్ అయితే చూపించాలి. చూడండి, పర్ఫెక్ట్గా మనకి బాలింగ్ అయితే అయిపోయింది పిల్లర్స్లో. కానీ ఒక రెండు బాల్స్ మటుకు కలిసిపోయినాయి. దాన్ని మనము ఆ రెండు బాల్స్ వరకు చేయొచ్చు, కాకపోతే మళ్ళీ ఇంకోసారి చేసినట్టు ఉంటుందని మొత్తం పీపీడి వేసి మొత్తం దాంట్లో ఉండే బాల్స్ రిమూవ్ చేసి మళ్ళీ క్లీన్ చేసుకుని మళ్ళీ పిల్లర్స్ అయితే చేయాల్సి ఉంటుంది. చూడండి, మనం ఎంత క్లీన్గా పిల్లర్స్ అనేవి నీట్గా చేస్తామో అంత నీట్గా పిల్లర్స్ అనేవి ఈజీగా మనకి వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. చూడండి, పీపీడి అప్లై చేశాను. ఈ సైడ్ ఉండే ఎక్స్ట్రా కానీ ఏమైనా పీపీడి ఉందేమోనని నీట్గా క్లీనింగ్ అయితే చేసాము. ఇప్పుడు హీట్ అనేది చూపిస్తున్నాను. చూడండి, ఒక సైడ్ నుంచి హీట్ అనేది చూపించాలి. ఆటోమేటిక్గా బాల్స్ అన్నీ నీట్గా క్రియేట్ అయిపోతాయి. ఇప్పుడు కొద్ది ఫ్లక్స్ అనేది అప్లై చేశాను. ఆ బాల్స్ అన్నిటికీ వచ్చేటట్టు ఆ ఫ్లక్స్ అనేది మూవ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి హీట్ అయితే చూపిద్దాము. ఎందుకంటే కొన్ని కొన్ని బాల్స్ అనేవి సరిగా కూర్చోనప్పుడు ఇప్పుడు కూర్చునే ఛాన్స్ ఉంటుంది. అందుకనైతే మనము ఇక్కడ చూడండి, ఒక బాల్ బయటకు వచ్చేసింది. ఈ బాల్ బయటకు వచ్చేసింది కాబట్టి కొద్దిగా లైట్గా పీపీడి అనేది ఓన్లీ ఆ బాల్ వరకు అప్లై చేసి మళ్ళీ క్లాత్ క్లీన్ చేసేసి ఓన్లీ ఆ పిల్లర్ లోపల ఉండేటట్టే క్లీన్ చేసుకుని హీట్ అనేది చూపిస్తే ఆటోమేటిక్గా మనకి ఆ బాల్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఇంకోటి, ఆ పిల్లరు మధ్యలో బాల్ కనెక్టివిటీ ఉండకూడదు, ఆ పీపీడి కనెక్టివిటీ ఉండకూడదు. ఆ కనెక్టివిటీ ఉంటే ఒక బాల్ ఒక బాల్ కలిసిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైనా బాల్స్ అనేవి సరిగా కూర్చున్నాయా లేవా అని ఒకసారి అయితే మనము చూసుకోవాల్సి ఉంటుంది.
ఎక్కడైనా కూర్చోనప్పుడు ఆ బాల్ రిమూవ్ చేసేసి కింద ఆ వైట్ గ్లూ ఏదైనా అడ్డుగా ఉందేమో చూసి క్లీన్ చేసి మళ్ళీ ఆ బాల్ కూర్చోబెట్టి హీట్ చూపించగానే మనకి పర్ఫెక్ట్గా బాల్ అయితే కూర్చుంటుంది. ఇప్పుడు పిల్లర్స్ అయితే రీబాలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సిపి రీబాల్ అయితే చేయాలి. ఇక్కడ మనము ఇక్కడ చూడండి, కొన్ని బాల్స్ అనేవి డ్రై అయిపోయి ఉన్నాయి. ఆ బాల్స్ నీట్గా వచ్చేదానికి కొద్దిగా టిన్నరు స్టీల్ బ్రష్ తీసుకుని క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఒకవేళ అలా డ్రై అయినప్పుడు ఆ విధంగా క్లీన్ చేసుకోకపోతే ఆ బాల్ పర్ఫెక్ట్గా అక్కడైతే ఆ ప్లేస్లో కూర్చోదు. ఇక్కడ చూడండి, సిపికి రీబాల్ అయితే చేస్తున్నాము. స్టెన్సిల్ పర్ఫెక్ట్గా కూర్చోబెట్టి కొద్దిగా పీపీడీ అయితే అప్లై చేసాము. ఇక్కడ కూడా ఒక సైడ్ నుంచి హీట్ చూపించగానే ఆటోమేటిక్గా బాల్స్ అనేవి క్రియేట్ అయిపోతాయి. చూడండి, చాలా నీట్గా అయితే బాల్స్ రీబాలింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొద్ది ఫ్లక్స్ అనేది అప్లై చేసి హీట్ అనేది చూపిస్తే ఆటోమేటిక్గా ఆ బాల్స్ ప్లేస్లో నీట్గా కూర్చునే ఛాన్స్ ఉంటుంది. రీబాలింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొద్ది ఫ్లక్స్ అనేది అప్లై చేసి హీట్ చూపిస్తే కరెక్ట్గా ఎగ్జాక్ట్ వాటి ప్లేస్లో అవి అయితే కూర్చుంటాయి. ఇక్కడ చూడండి, ఒక బాల్ అనేది సరిగా కూర్చోలేదు. అందుకని నేను క్లీనింగ్ అయితే చేసి మళ్ళీ ఆ బాల్ అనేది కూర్చోబెట్టి హీట్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఇది రీబాలింగ్ అయితే చేసాం కాబట్టి డైరెక్ట్ కింద పెట్టి చేయలేము. ఒకవేళ చేస్తే హీట్ చూపిస్తే అప్పుడు కింద బాల్స్ అనేవి మళ్ళీ కలిసిపోతాయి. అందుకని ట్వీజర్తో కొద్దిగా హైట్ లేపుకొని కింద బాల్స్ కింద డైరెక్ట్ స్కోప్ దగ్గర పెట్టేయకుండా కింద మ్యాట్ మీద పెట్టకుండా ట్వీజర్తో కొద్దిగా గాల్లోకి ఉండి హీటింగ్ అయితే చూపిస్తున్నాను. అదే కింద పెడితే ఇప్పుడు రీబాల్ చేసింది మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. మనకి సిపి రీబాల్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము బోర్డుకి ఫిక్స్ అయితే చేద్దాము. ఈ బోర్డు ఫిక్స్ చేసేటప్పుడు ఫస్ట్ మనము బ్లోవర్తో హీట్ అనేది చూపించుకొని లైట్గా ప్రతి ఒక్క బాల్ టచ్ అయ్యేటట్టు ఫ్లక్స్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎక్కడెక్కడ ఈ బాల్స్ అనేవి ఉన్నాయో ప్రతి ఒక్క బాల్కి అయితే టచ్ అయ్యేటట్టు ఫ్లక్స్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ సిపియు అనేది కూర్చోబెట్టి ఫోర్ సైడ్స్ హీట్స్ హీట్ అనేది చూపిస్తూ చూపిస్తూ ఉండాలి. అది ఆటోమేటిక్గా సిపియు దానికదే కూర్చుంటుంది, మనం ఏం కదిలివ్వలేదు. అది కూర్చుంది అనుకున్న తర్వాత లైట్గా షేక్ అయితే చేయాల్సి ఉంటుంది. అది ఆటోమేటిక్గా షేక్ చేసిన తర్వాత దాని ప్లేస్లో అదైతే కూర్చోవాలి. మనకి ఆటోమేటిక్గా అది కూర్చుంది కాబట్టి కొద్దిగా హీట్ అనేది తగ్గేదానికి ఫ్యాన్తో అది ఫ్యాన్ చూపించాను. ఇక్కడ చూడండి, ఒక బాల్ అనేది సరిగా టచ్ కాపోయేసరికి ఒకసారి అన్నీ ఉన్నాయా లేదా, కరెక్ట్గా ఉన్నాయా లేదని ఒకసారి చూస్తే ఆ బాల్ అనేది సరిగా కూర్చోలేదు. అందుకని మళ్ళీ నేను ఆ బాల్ అనేది రిమూవ్ చేసి క్లీన్ చేసి మళ్ళీ కూర్చోబెట్టాను. మళ్ళీ ఇప్పుడు కొన్ని బాల్స్ అనేవి సరిగా కూర్చోలేదు అని అనిపించింది. అందుకని కొద్ది ఫ్లక్స్ అనేది ఆ పిల్లర్స్ లోపల వెళ్ళేటట్టు చూపించి ఇప్పుడు మళ్ళీ హీట్ అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా ఒక్కో దగ్గర కూర్చోలేదు కాబట్టి మళ్ళీ హీట్ అయితే చూపించాను. చూడండి, మనకి పర్ఫెక్ట్గా ఆ బాల్స్ అనేవి కరిగిపోయి కింద ఆటోమేటిక్గా కూర్చుంటాయి. చూడండి, తర్వాత హీట్ తగ్గేదానికి ఫ్యాన్ అయితే అప్లై చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా మనము డీసీ పవర్ సప్లై మీద పెట్టి ఒకసారి చెక్ చేయాల్సి ఉంటుంది. అంటే మనకి సమ్ రీడింగ్ అనేది వచ్చి హండ్రెడ్ అబోవ్ రావాలి. అప్పుడు మనకి డీసీ పవర్ సప్లైలో స్టక్ అయితే అవ్వాలి. చూడండి చూడండి వన్ ట్వంటీ సిక్స్కి వచ్చి స్టక్ అయింది కాబట్టి సిపియు పర్ఫెక్ట్గా మనకి కూర్చుంది. నెక్స్ట్ ఇంకా ర్యామ్ తీసుకుని కొద్ది ఫ్లక్స్ కొద్ది పీపీడీ అయితే అప్లై చేసి డౌన్గ్రేడ్ చేసుకుని ఒకేసారి దీనికి కూడా ఈ వైట్ గ్లూ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఒకేసారి క్లీనింగ్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ విక్తో నీట్గా మొత్తం బాల్స్ క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డౌన్గ్రేడ్ చేస్తే మనకి నీట్గా సమానంగా ఉంటుంది, అందుకనైతే ఫ్లాట్గా వచ్చేస్తాయి కాబట్టి విక్తో క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనము రీబాలింగ్ అయితే చేద్దాము. చూడండి, కరెక్ట్గా బాల్స్ ఎక్కడికి వస్తాయి ఏందని చూసుకుని స్టెన్సిల్లో కరెక్ట్గా పెట్టి పీపీడీ అయితే అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఒక సైడ్ నుంచి హీట్ చూపిస్తే ఆటోమేటిక్గా బాల్స్ అనేవి నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు తర్వాత కొద్ది ఫ్లక్స్ అనేది అప్లై చేసి హీట్ చూపిస్తే ఆటోమేటిక్గా ఆ బాల్స్ అనేవి కరెక్ట్గా వాటి ప్లేస్లో అవి కూర్చుంటాయి, అంటే ఎగ్జాక్ట్ మిడిల్లో కూర్చుంటాయి. అందుకనైతే హీట్ అనేది చూపిస్తే నీట్గా ఉంటుంది. తర్వాత ఆ ర్యామ్ అనేది కొద్దిగా టిన్నర్ వేసి నీట్గా క్లీన్ చేశాను. ఇంకా తర్వాత డైరెక్ట్ బోర్డుకి అయితే ఇంకా ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆ సిపి మీద హీట్ అనేది చూపించి ఈ ఫ్లక్స్ అనేది ఆ బాల్స్ ఎక్కడైతే కూర్చుంటాయో అక్కడ ఆ ఫ్లక్స్ అనేది అప్లై అయ్యేటట్టు పెట్టాను. ఇప్పుడు ఈ ర్యామ్ అనేది ఎగ్జాక్ట్ మిడిల్లో ఉండాలి, అంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అలా కాకుండా కరెక్ట్గా దాని ప్లేస్లో అది కూర్చునేటట్టు ఈ వంకర టింకర్ లేకుండా కరెక్ట్గా ఇంతకుముందు మనం మొబైల్ రిమూవ్ చేసేటప్పుడు ఏ విధంగా అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఆ ప్లేస్లో ఉందో కరెక్ట్గా అదే ప్లేస్లో కూర్చోబెట్టాల్సి ఉంటుంది. లైట్గా కొద్ది హీట్ చేసిన తర్వాత కొద్దిగా ఫ్లక్స్ అనేది అప్లై చేసి లైట్గా షేక్ చేస్తే మనకి కూర్చుంది లేదని అర్థమైపోయింది. ఇప్పుడు మనము అది హీట్ అనేది తగ్గిన తర్వాత ఒకసారి మొబైల్ అయితే ఆన్ చేసి చూడాల్సి ఉంటుంది.
చూద్దాము ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఒకేసారి కెమెరాస్ కూడా నేను ఫిట్టింగ్ అయితే చేసి చూస్తున్నాను. చూడండి, మనకి పర్ఫెక్ట్గా అయితే మొబైల్ అనేది ఆన్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన కెమెరాస్ కూడా పర్ఫెక్ట్గా వర్క్ అవుతున్నాయి. Thank you friends.